Devara కొన్ని రోజులుగా తెలుగు ఇండస్ట్రీని మాత్రమే కాదు మొత్తం ఇండియాను ఊపేస్తున్న పేరు ఇది. కల్కి తర్వాత విడుదలైన అతిపెద్ద సినిమా ఇది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ 6 ఏళ్ల తర్వాత సోలోగా హీరోగా నటించిన సినిమా దేవర. ఇక తాజాగా ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో ఈరోజు విడుదలైంది. ఇక ఈ యొక్క మూవీలో జూనియర్ ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. కొరటాల శివ ఈ యొక్క మూవీకి కథ, స్క్రీన్ ప్లే దర్శకుడిగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రంలో దేవర మాట శాసనం. 4 ఊళ్ళకు ఆయనే దేవర అంతే. ఇక వాళ్లకు సముద్రమే జీవనాధారం. ఈ సముద్రం ద్వారా కొన్ని సరుకులు కోస్ట్ గార్డుకు తెలియకుండా దించుకుంటారు. తన వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చేంత ధైర్యం దేవరకు ఉంటుంది. అదే ఊళ్ళో భైరవ కూడా ఉంటాడు. దేవర చేసే పనులు భైరవకు నచ్చవు. కానీ దేవర సహాయం లేకుండా ఏం చేయలేం అని భైరవకి తెలుసు. అందుకే అదును చూసుకొని చూస్తూ ఉంటాడు. మరోవైపు తాము చేసేది తప్పు అని ఓ సమయంలో తెలుసుకున్న దేవర తన వాళ్ళను కూడా సముద్రం పైకి వెళ్ళొద్దని హెచ్చరిస్తాడు. కానీ డబ్బులకు అలవాటు పడిన ఆ ఊరు వాళ్ళు భైరవ తోడుగా వెళ్దామని చూస్తారు. కానీ వెళ్ళిన వాళ్ళను సముద్రానికి అంకితమిస్తాడు దేవర. కానీ కొన్నేళ్ల తర్వాత ఊరికి దూరంగా ఉండిపోతాడు దేవర. అంతటి ధైర్యవంతుడికి వర లాంటి పిరికి కొడుకు ఉంటాడు. అదే ఊళ్ళో ఉన్న రామయ్య కూతురు తంగం వరను ఇష్టపడుతుంది. అసలు దేవర కొడుకు అయినా కూడా ఎందుకు వర అంత భయపడుతూ ఉంటారు? ఊళ్ళో వాళ్ళ సమస్యలకు దూరంగా ఉండే దేవర తీరుస్తాడా? అసలు ఏమైంది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక మూవీ మాత్రం మంచి రికార్డును క్రియేట్ చేయడం ఖాయమంటూ సోషల్ మీడియాలో ట్వీట్లు కూడా చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా దేవర మూవీని సినీ రాజకీయ ప్రముఖులు కూడా వీక్షిస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహం నందమూరి బాలకృష్ణ అలాగే నందమూరి కళ్యాణ్ రామ్ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే దేవర సినిమాను బాలయ్య అలాగే కళ్యాణ్ రామ్ థియేటర్లో ప్రత్యక్షంగా వీక్షించిన ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.